A very good morning to all of you. అందరికీ నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను ఉమాభారతి. ఈనాటి సెగ్మెంట్లో ఆమె శీర్షికన ప్రముఖ కవులు, రచయితలు రాసిన కొన్ని మంచి కవితలు మీకోసం. దుర్వాసుల కామేశ్వరి గారు, పోలంరాజు శారదా గారు, హనీఫ్ షేక్ గారు రాసిన కవిత్వంతో పాటు వసంతలక్ష్మి అయ్యగారి చక్కని గానం కూడా. ఓ స్త్రీమూర్తి మనుగడకి ఎన్నో కోణాలు. మీరు వినబోయే కవితలు కూడా భిన్న కోణాల నుండి రాసినవే. ఆమె ఓ పసిపాపగా, పడతిగా, ఇల్లాలిగా, తల్లిగా బాధ్యతల్ని నెరవేరుస్తూ తన జీవితాన్ని పండించుకుంటుంది. తన చుట్టూ ఉన్న వారికి సంతోషాలని పంచుతుంది. చంద్రునికో నూలుపోగులా ఆమె అంటే స్త్రీమూర్తికి జేజేలు పలుకుదాం. ముందుగా అయితే ఆమె గురించి నేను చెప్పే నాలుగు మాటలు. ఆమె చేరువ ఆశిస్తాడు ప్రియుడు, ఆమె మమతకై తపిస్తాడు పాపడు, ఆమె ప్రాపకంలో ఎదుగుతాడు బిడ్డడు, ఆమె సాహచర్యంలో ఒదుగుతాడు మగడు. ఆమె వల్లే చల్లగా సాగుతుంది సంసారం, ఆమె సేవల్లో తరిస్తుంది కుటుంబం. ఆమె ఈ జగతికి జీవనజ్యోతి. ముందుగా శారదా పోలంరాజు గారు స్త్రీ గురించి ఇలా అన్నారు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే అన్నాయి వేదాలు, న స్త్రీ స్వాతంత్రమర్హతి అన్నాయి పురాణాలు. ఆడదంటే అబల అన్నది నిన్నటి తరం, ఆది పరాశక్తి అన్నది నేటి యువతరం. వేదంలో లోపాముద్రలం, గణిత శాస్త్రంలో శకుంతలలం, చట్టంలో కిరణ్ బేడీలం, న్యాయానికి ఫాతిమాలం. వీరత్వమే ఝాన్సీ, రాజకీయమే ఇందిరమ్మ, రౌద్రమే రుద్రమ్మ, గానమే లత. స్త్రీ విద్యకంకితమన్నది దుర్గమ్మ, రోదసీని జయించానన్నది సునీత. ఆకాశంలో సగభాగమన్నది కల్పన, సమాజ సేవన్నది మేధ. ఆవకాయ నుండి అంతరిక్షం దాకా, అడవుల నుండి అమెరికా దాకా అవధరించని విద్య లేదు, అధిగమించని మెట్టు లేదు. ఆడదంటే మనసున్న మనిషి. కాలి కింద తొక్కటానికి అడుసు కాదు, తల మీదకెక్కడానికి కిరీటం కాదు, సంసార రథానికి మరో చక్రం.
తరువాతి అంశంగా ప్రముఖ రచయిత్రి డి. కామేశ్వరి గారివి రెండు రచనలు. ముందుగా అమ్మ కొంగు. అమ్మతనమంతా అమ్మ పైట కొంగులోనే ఉంది అంట. పాలు కుడుపుతూ పసిపాపడికి చాటు చేసేది అమ్మ కొంగే. బిడ్డడేడిస్తే కళ్ళు ముక్కు తుడిచేది అమ్మ చీర కొంగే. గోరుముద్దలు తినిపించి ఆప్యాయంగా మూతి తుడిచే తుండుగుడ్డ అమ్మ కొంగే. చలిగాలులు వీస్తుంటే వడిలో బిడ్డడికి దుప్పటిగా మారేది అమ్మ కొంగే. ఉక్కబోతకి బిడ్డడేడిస్తే వీవనగా మారేది అమ్మ కొంగే. బిడ్డ బెదిరి భయంతో అమ్మదరి చేరితే రక్షణ కవచమయ్యేది అమ్మ కొంగే. అమ్మ కూచిలా అప్పటి వరకు అమ్మ కొంగు పట్టుకు తిరిగిన కొడుకు ఈ కొంగు వదిలి కోడలి కొంగు చాటున చేరితే అమ్మతనానికి కష్టమే అలవాటయ్యే వరకు. అస్తిత్వం. 90 ఏళ్ళొచ్చాయి, ఇంకేం మహానైవేద్యాలు పెడతావు? పాలు పండ్లు పెట్టు నీ దేవుడికింకా అన్నాను అమ్మతో. పాలు పండ్లు తిని నీవెన్నాళ్ళుంటావు చెప్పు, సవాలు విసిరింది అమ్మ. కోట్ల మంది నైవేద్యాలు పెడుతున్నారులే, నీ దేవుడేం పస్తులుండడు అన్నాను. కోట్ల మంది తింటుంటే నీ కడుపు నిండుతుందా? మరో సవాల్. నా ఇంట మనుషులే కాదు దేవుడు పస్తుండరాదు అంది అమ్మ. ఇది భక్తి అందామా విశ్వాసమందామా? జవాబు తెలిస్తే దేవుడి అస్తిత్వం తెలిసినట్టే కదా. తరువాతి కవిత అమ్మాయిలు జాగ్రత్త. ముసుగేసిన కరుకుతనం వాడిది, అది గుర్తించని పసితనం నీది. ఇంతి చేమంతి అంటూ వెంటపడతాడు, మనోహర రూపమంటాడు, పంచదార పలుకులంటాడు. తెరపెరుగని అడవితనం వాడిది, అమాయకపు బేలతనం నీది. ఎదుట పడకు, ఆశలు రేపకు. వాడి కళ్లల్లో విషం, గుండెల్లో కల్మషం. మరమనిషివాడు, మనసులేని పగవాడు. నిరాశ ఎదురైతే సెగలు కక్కుతాడు, కోతవుతాడు, తోక తొక్కిన తాచవుతాడు. నిప్పుతో చెలగాటాలు వదులు, ఉన్మాదితో మాటలు వలదు. వాడికై ఆగకుమా, ఏమారకుమా, లోగిలి వీడకు, తోడేలు పాలవకు, గండుతుమ్మెదల బారి నుండి పారిపో, రహదారిన సాగిపో. తరువాతి అంశం హనీఫ్ షేక్ గారు రాసిన ఆమె.
ఆమె ఆమె కాదా? అరుణోదయ పొద్దు కిరణం ఆమె కాదా? ముసిరిన మేఘ ఛాయలలో ఆమె కాదా? మలినమంటిన మందారం ఆమె కాదా? ఉరుముల మెరుపుల జిలుగు ఆమె కాదా? నవరత్నాల బాట నీకై పరిచింది ఆమె కాదా? నవమాసాలు మోసి నిన్ను కన్నది ఆమె కాదా? నవ్వుల పువ్వులు నీకు పంచినది ఆమె కాదా? నడక నడత నాయకత్వం నేర్పింది ఆమె కాదా? నలుగురిలో నీ వంశాన్ని నిలిపింది ఆమె కాదా? హరిహరులను పసిపిల్లలను చేసింది ఆమె కాదా? హరితవనాల ఆహ్లాదవన సుందరి ఆమె కాదా? హంసతూలిక తల్పసుఖం పంచింది ఆమె కాదా? హారికా సుమదళ గంధాల పరిమళం ఆమె కాదా? హద్దుపొద్దుల వలలలో చిక్కిన దేహ ఆమె కాదా? నడి వీధుల్లో వివస్త్ర అయింది ఆమె కాదా? నిత్య వెతలలో లతలా నలిగింది ఆమె కాదా? నింగికెగిసినా తెగిన గాలిపటంలా ఆమె కాదా? నీచ కామ కోరల్లో బక్క చిక్కిన లేడీ ఆమె కాదా? నీ అహంకార ధోరణిలో బలిపశువు ఆమె కాదా? గడ్డి పువ్వులా తుంచబడుతున్నది ఆమె కాదా? గర్భస్థ శిశువుగా నశించిపోతున్నది ఆమె కాదా? గ్రహించు, నీ మనసు మార్చు, నవనీతం కూర్చు, లేదా తప్పదు వినాశన విషాద ప్రళయ క్షామం. ఇప్పుడు మరో కవిత సుమచంద్ర గారి అమ్మకు నీరాజనం. ప్రత్యేకంగా ఈ కవితని సుమగారి గళంలోనే వినగలరు.
అమ్మను గురించి ఒక బిడ్డ ఆలోచన. అమ్మకు నీరాజనం. ఈ లోకానికి నన్ను పరిచయం చేసింది అమ్మే. బంధాలను బంధుత్వాలను పెనవేసింది అమ్మే. భగవంతుని దగ్గర చేసే భక్తిని నేర్పింది అమ్మే. పురాణేతిహాసాల గొప్ప ప్రవచనకర్త అమ్మే. ప్రతి సుగుణానికి దర్శన రూపం అమ్మే. ఆదర్శ రూపం అమ్మే. నా బలం అమ్మే, నా బలహీనత అమ్మే. నా ప్రతి అక్షరం అమ్మే, అందులో దాగిన అమృత తత్వము అమ్మే. నువ్వు కన్న కలలు తీర్చని నేరం నాదే అమ్మా. నీ కనుపాపల దాగిన కన్నీటి పొరకి అర్థం వెతకలేని అసమర్థత నాదే అమ్మా. నీ ఆశల సౌధం కూల్చిన నాపై కోపం లేదన్నా నువ్వు దాల్చిన ఆ మౌనం నన్ను వెంటాడుతూ ఉంది. ఆ మౌనమే నాకు మార్గనిర్దేశం చేసింది. ఆ మౌనమే నాకు లక్ష్యాన్ని చూపింది. ఆ మౌనమే నన్ను పరుగులు పెట్టిస్తోంది. ఆ మౌనమే నన్ను ఉన్నత శిఖరాల వైపు నడుపుతోంది.
దారిలో ముళ్ళన్నీ పూలుగా మారుతున్నాయి. అక్షర సుమమాలలు అల్లుతున్నాను. ప్రశంసల జల్లు నీ ఆశీర్వచనమై కురుస్తోంది. ఇప్పుడు నీ గుండె చేసే ఆనంద సవ్వడి నాకు స్పష్టంగా వినపడుతోంది. మది పులకిస్తోంది నీరాజనమై. అందుకో అమ్మా.
తరువాతి అంశం popular YouTube channel Vasanthavallari founder director Vasanthalakshmi అయ్యగారి. వారు ఓ చక్కని గాయని కూడా. వారి గానం విందామా?
అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలు అడుగుతూ, నా కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలు అడుగుతూ, కలకలమని నవ్వుతూ కాలం గడిపే నిన్ను చూడకుంటే నాకు బెంగ. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. కథ చెప్పేదాకా కంట నిదరరాక, కథ చెప్పేదాకా నీవు నిదురపోక, కథ చెప్పేదాకా నన్ను కదలనీక, మాట తోచనీక మూతి ముడిచి చూసేవు అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. ఎప్పుడో ఒక అయ్య నిన్నెగరేసుకుపోతే నిలువలేక నా మనసు నీ వైపే లాగితే, ఎప్పుడో ఒక అయ్య నిన్నెగరేసుకుపోతే నిలువలేక నా మనసు నీ వైపే లాగితే, గువ్వ ఎగిరిపోయిన గూడు నిదరపోవున, గువ్వ ఎగిరిపోయిన గూడు నిదరపోవునా, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. నవ్వితే నీ కళ్ళు ముత్యాలురాలు, ఆ నవ్వే నిను వీడక ఉంటే అది చాలు. నవ్వితే నీ కళ్ళు ముత్యాలురాలు, ఆ నవ్వే నిను వీడక ఉంటే 10,000. కలతలు కష్టాలు నీ దరికి రాక కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి. కలతలు కష్టాలు నీ దరికి రాక కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ.
ప్రముఖులు శారద గారు, కామేశ్వర్ గారు, హనీఫ్ గారు, వసంతలక్ష్మి గారు ఈ కార్యక్రమానికి అందించిన సహకారానికి మిక్కిలి ధన్యవాదాలు. ఈ సెగ్మెంట్కి పన్నె తెచ్చిన రమ్యమైన చిత్రాలు మరో ప్రముఖ రచయిత్రి, చిత్రకారిణి మన్నెం శారద గారివి. అనుమతించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో తిలకించిన మీ అందరికీ కూడా మిక్కిలి ధన్యవాదాలు. వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నమస్తే.